HSW viewers అందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి బాన్సువాడలో బస్ స్టాండ్ దగ్గర Omkaram embroidery works and bangle stores bus స్టాండ్కి ఎదురుగా. సో మన Ankita madam and Sudhakar sir HSW embroidery machines 2 machines purchase చేయడం జరిగింది. సో వీళ్ళు 2 మిషన్ పర్చేస్ చేసి అప్రాక్సిమేట్లీ ఫస్ట్ మిషన్ వచ్చేసి 8 మంత్స్ అవుతుంది. అండ్ రీసెంట్గా 2 మంత్స్ బ్యాక్ ఇంకో మిషన్ పర్చేస్ చేశారు. సో ఇలా 2 మిషన్స్ పర్చేస్ చేసుకున్నారంటే వీళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ ఈ మిషన్ పైన వాళ్ళు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది ఫేస్ చేశారనేది ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. Right, Sudhakar sir and Ankita madam ఇద్దరికి నమస్కారం.
నమస్తే.
నమస్కారం సార్.
ఎలా ఉన్నారు సార్ అండ్ మేడం?
బాగున్నాను సార్.
బాగున్నారా? రైట్. సో నేను రీసెంట్గా మా డీలర్ నుంచి విన్నాను మీరు 2 మిషన్స్ పర్చేస్ చేశారట.
అవును.
సో 2 మిషన్స్ అంటే ఆబ్వియస్లీ మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది మిషన్తో. సో ఫస్ట్ మిషన్ పర్చేస్ చేసి ఎన్ని మంత్స్ అవుతుంది?
జూలైలో చేశాను సార్.
జూలైలో చేశారు, అంటే అప్రాక్సిమేట్లీ 8 మంత్స్ అవుతుంది.
8 మంత్స్.
సెకండ్ మిషన్ కొన్నది ఎన్ని మంత్స్ అవుతుంది?
2 మంత్స్ కూడా కాలేదు, ఫిబ్రవరిలో.
2 మంత్స్ ఫిబ్రవరిలో Last month తీసుకున్నారు.
Last month.
Yeah right. So HSW machine తీసుకున్న తర్వాత సో 8 మంత్స్ అంటే మీరు మాకు చాలా సీనియర్ కస్టమరే. HSW machine పైన మీకు వర్క్ పర్ఫార్మెన్స్ అనేది ఎలా అనిపించింది?
చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. జరీ యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికంటే తొందర తొందరగా వర్క్లు కంప్లీట్ అయిపోతాయి.
హెవీ వర్క్స్ కూడా వేసుకోవచ్చు.
హెవీ వర్క్స్ కూడా వేసుకోవచ్చు, ఆల్ ఓవర్స్ వేసుకోవచ్చు. ఇంతకుముందు చిన్న మిషన్ వాడేవాళ్ళం, కాకపోతే ఇప్పుడు ఇది ఆల్ ఓవర్ 4 ఫ్రేమ్స్ ఉంటాయి కదా సార్.
ఎస్,
కాకపోతే సెట్ అయిపోయింది ఇప్పుడు మాకు. లైఫ్ సెట్ అయిపోయింది.
ఓకే, లైఫ్ సెట్ అయిపోయింది.
లైఫ్ సెట్ అయిపోయింది.
వావ్ వావ్. లైక్ మేడం, ఇప్పుడు HSW మిషన్లో మీకు ఎలా అంటే చాలా చేంజెస్ కనిపించాయి అన్నారు మీరు పాత మిషన్స్తో.
చాలా చేంజెస్. అవును.
HSW మిషన్లో ఏమైనా చేంజెస్ చేయాలి అని అనుకుంటే ఎలాంటి చేంజెస్ చేస్తే బాగుంటుంది
ప్రజెంట్ అయితే చేంజెస్ ఏం చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు బీడ్స్ వస్తున్నాయి కదండి, అవి నెక్స్ట్ ఫ్యూచర్లో ఇక ఫ్యూచర్
నెక్స్ట్ ఫ్యూచర్లో? సో అదొక్కటి తప్ప సో ఇప్పుడు మీరు తీసుకున్న మిషన్స్లో అయితే ఎలాంటి చేంజెస్ అవసరం లేదు.
చేంజెస్ ఏం
లేదు. రైట్. రైట్. సుధాకర్ గారు చెప్పండి, మేడం మీరు చాలా సపోర్టివ్ చేస్తారని నేను విన్నాను. సూపర్. అంటే లైక్ ఎంబ్రాయిడరీ చేయడం అనేది ప్యాషన్తో చేస్తున్నారా, లేకుంటే బిజినెస్ గ్రోత్ కోసమా? అంటే సడన్గా ఎంబ్రాయిడరీ సైడ్ ఎందుకు వచ్చారు?
fashion కోసం.
fashion కోసం. సో మీరు ఇంతకుముందు ఏం చేస్తుండేవాళ్ళు?
fashion కోసం. నేను training institute.
Training institute. అంటే like ఎలాంటి training?
Computer training institute.
Computer institute.
Computer training institute.
So computer training institute అంటే ఆబ్వియస్లీ ట్రెండింగ్ డేస్లో చాలానే ఇన్కమ్ ఎర్న్ చేస్తారు కదా.
వస్తది. వస్తది.
వస్తుంది. మరి అంత ఇన్కమ్ వచ్చినా కూడా ఎంబ్రాయిడరీ సైడ్ రావాలని ఎందుకు అనిపించింది?
ఆహా! వీళ్ళది అంటే ఈ మేడంది మేడంకే ఉండాలి అన్నట్టు బిజినెస్. ఆ ప్లానింగ్ తోటి ఆమెకు సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ ఆ రూట్‌లో పంపిస్తే ఈ రూట్‌కొచ్చిందన్నట్టు.
ఓకే.
అట్లా.
సో మేడంకి మీరు సపోర్ట్.
యాక్చువల్‌గా బ్యాంగిల్ స్టోర్ తోటి స్టార్ట్ అయింది.
ఓకే.
2019లో.
ఏంటి?
2019లో బ్యాంగిల్ స్టోర్‌తోని స్టార్ట్ అయింది. అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చిందన్నట్టు.
ఓకే. ఓకే. సో మీరు ఏంటంటే మేడంకి చాలా సపోర్ట్ చేయాలి అని అనుకొని సో మేడంతో ఈ బిజినెస్ పెట్టించారు.
హ్మ్.
సో మేడం ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఈ బిజినెస్ పెట్టిస్తే?
Madam full happy.
Full హ్యాపీయా మేడం? అంకిత గారు?
ఆ! చాలా హ్యాపీ.
Super fantastic. అంటే HSW ఎంబ్రాయిడరీ మీద వర్క్ చేస్తుంటే మీకు టఫ్గా అనిపించిందా, లైక్ టఫ్ జాబ్లో అనిపించిందా, చాలా ఈజీగా అనిపించింది?
ఈజీగా అనిపించింది సార్.
ఈజీగా అనిపించిందా?
ఆ! చాలా ఈజీగా అనిపించింది.
లైక్ మీరు డిజైన్స్ ఎక్కించడం కానీ, లైక్ స్టిచెస్ జరిగేటప్పుడు కానీ ఎలాంటి ఏమైనా టఫ్ జాబ్ ఏమైనా ఫేస్ చేసారా?
లేదు లేదు. మొత్తం ఫుల్ ఈజీగా అయిపోయింది వర్క్ మొత్తం.
అంటే అంతకుముందు ఉన్న మిషన్స్ ఏవైతే ఉండే సార్, ఇప్పుడు చిన్న మిషన్ ఉండే.
ఫుల్ ఈజీగా.
స్టార్టింగ్‌లో ఏందంటే ఒకటే మిషన్ తీసుకున్నాం. ఆ మిషన్ తీసుకోవడం వల్ల ఏమైంది అనంటే, అయితే ఒకటే మిషన్ ఉండే ఫస్ట్ స్టార్టింగ్‌ల. ఆ స్టార్టింగ్‌లో ఉండేసరికి ఏమైందంటే బ్లౌజెస్ ఎక్కువొస్తున్నాయి.
పైన.
ఓకే.
ఈమెకేమో నైట్ స్టే మొత్తం నైట్ పడుకోకుండా ఇస్తుంది. అట్లా అని చెప్పేసి సెకండ్ మిషన్ తీసుకున్నాం. ఈ సెకండ్ మిషన్ తీసుకున్న తర్వాత ప్రాబ్లమ్ ఏంది అనంటే now market ఎట్లా ఉంది?
ఓకే.
ట్రెండింగ్ చూడాలి మనం. అవునా కదా?
అవును అవును.
ఈ ట్రెండింగ్ ఏంది అనంటే జెరీతోని ట్రెండింగ్ కనిపించేసి ఏం చేసినామనంటే సరే ఒకటైతే పర్చేజ్ చేసుకుందాం. పర్చేజ్ చేసుకుందాం అన్నప్పుడు ఏమైందంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌తో ఫైట్ చేసి మరీ తీసుకుంది machine.
Okay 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 okay. What a great history.
okay. ఆ! ఈ మిషన్ తీసుకునేటప్పుడు కూడా వీళ్ళ మామ అడిగిండన్నట్టు.
Okay.
Gold అంటే ఫైనాన్షియల్‌గా అంటే బయట ఫైనాన్స్ తీసుకుంటే ఏంది 8,000 రూపీస్ ఇంట్రెస్ట్ వస్తుండే. అనవసరంగా ఈ మిషన్ తీసుకుంటున్నావు అనంటే లేదు ఫైట్ చేసి తీసుకున్నా.
ఫైట్ చేసి తీసుకున్నారు మేడం.
ఫైట్ చేసి తీసుకున్నా.
Super super. So మీరు ఫైనల్గా మీరు అనుకున్న అమౌంట్ ఈ మిషన్తో ఎర్న్ చేస్తున్నారా మరి?
ఆ! ఎర్న్ చేస్తున్నాను.
ఎక్స్పెక్ట్ చేస్తారా ఇంత అమౌంట్ వస్తుందని?
ఎక్స్‌పెక్ట్ అంటే నాకు కస్టమర్స్ ఎక్కువుంటారు సార్.
ఓకే. అంటే బ్యాంగిల్ స్టోర్ ఉంది అని చెప్పారు
నాకు
హ్మ్.
కదా.
బ్యాంగిల్ స్టోర్ ప్లస్ నేను అన్‌సీజన్ అయినా సరే 20, 30 కంపల్సరీ ఉంటాయి బ్లౌజెస్.
ఓకే. సూపర్.
కాబట్టి నాకు నమ్మకం.
ఓకే. అంటే సో కస్టమర్స్ వస్తారు చాలా మంది.
నేను చేయగలను. ఆ! వస్తారు చాలామంది అని.
ఆహా.
వాళ్ళకి సర్వీస్ బావుండాలని చెప్పేసి తీసుకున్నాము. ఇది తీసుకున్న తర్వాత కూడా మేము టైంకి ఇవ్వలేకపోతున్నాం.
ఓకే.
ఇప్పుడు
జరీది పైన టైంకి ఎయ్యలేకపోతున్నాం అన్నట్టు.
ఆహా.
కం
అందుకోసం.
సో బ్లౌజెస్ చాలా ఎక్కువ అయిపోయాయి.
ఒక కస్టమర్‌కి కంపల్సరీ ఒక 15 డేస్ టైము ఇంకా ఎక్కువనే అయిపోయేది. అందుకని చెప్పి ఇంకొక మిషన్ తీసుకున్నాం.
ఇంకొక
Ramesh sir, Karimnagar Ramesh sir help చేయడం వల్ల సెకండ్ machine తీసుకున్నాం.
సూపర్ సూపర్ సూపర్. సో మీరు ఏంటంటే కస్టమర్స్ చాలా మంది రావడం వల్ల ఇంకొక మిషన్ పర్చేస్ చేశారు. అండ్ దీని ద్వారా మాకు అర్థమైపోతుంది మీ బిజినెస్ గ్రోత్ కూడా చాలా పెరిగిపోయింది.
ఎలా అనిపిస్తుంది సుధాకర్ సార్? సో మీకు ఒక బయట ఒక బిజినెస్ ఉంది, ట్రైనింగ్ సెంటర్, అయినా కూడా మీరు మేడంకి ఇటువైపు సపోర్ట్ చేస్తూ ఇంత ఎర్న్ చేస్తుంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
I'm happy sir. ఎందుకంటే ఇప్పుడు ఎవరిది, ఇప్పుడు నాది నేను చూసుకుంటున్న బిజినెస్.
ఓకే
బట్ ఈమెది ఏంది అని అంటే ఈమె దాంట్లో కూడా ఇప్పుడు నేను కూడా హెల్ప్ చేయాల్సి వస్తుంది. కంప్లీట్గా నేను కూడా ఉండాల్సి వస్తుంది. అట్లా అయిపోతుంది.
ఓకే ఓకే, అంటే మీ వర్క్ చేస్తూ ఇటు మేడంకి కూడా మీరు హెల్ప్ చేస్తారు.
మేడంకి హెల్ప్ చేయాల్సి వస్తుంది. ఇద్దరు వర్కర్లను పెట్టుకుంది.
ఓకే,
స్టార్టింగ్లో ఒక అమ్మాయి ఉండే, ఇప్పుడు ఇద్దరు వర్కర్లను పెట్టుకుంది. ఈ వర్కర్లతో పాటు ఇంకా నేను ఈమె అంటే 4 మెంబర్స్ చేసినా కానీ వర్క్ కావట్లేదు.
కావట్లేదు. అంటే ఇప్పుడు మిషన్ కొనాలా వద్దా అనే డైలమాలో నుంచి ఉన్న మేడం ఈరోజు ఇద్దరు వర్కర్స్కి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ తను అనుకున్న అమౌంట్ కంటే ఎక్కువ ఎర్న్ చేస్తున్నారు.
కావట్లేదు. ఎస్. ఎంప్లాయ్మెంట్ ఇచ్చి. Yes.
సో దీని ద్వారా అయితే మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
Yes, 100%.
Yeah, super super. So దీన్ని బట్టి చెప్పొచ్చు మేడం చాలా బాగా కష్టపడుతున్నారని. రైట్. సో అంకిత మేడం చెప్పండి, మా HSW మిషన్తో వేరే మిషన్ కంపేర్ చేస్తే మీ క్వాలిటీ పరంగా ఎలా అనిపించింది?
చాలా నీట్‌గా ఉంది సార్. నేను ఆల్రెడీ అంటే తీసుకునే ముందే జూలైలో తీసుకున్నాను కదా! జూన్‌లో నేను మొత్తం హైదరాబాద్ మొత్తం సెర్చ్ చేసి వచ్చాను. ఎక్కడ నీట్ ఫినిషింగ్ గానీ, ప్లస్ రిసీవింగ్ గానీ బాగా అనిపించలేదు. HSW నీట్‌గా అనిపించింది. నేను జూలైలో తీసుకున్నాను కదా ఇది. జూన్‌లో వచ్చేసరికంటే హైదరాబాద్ మొత్తం సెర్చ్ చేశాను. నాకు ఎక్కడ కూడా కరెక్ట్ రెస్పాన్స్ రాలేదు. నెక్స్ట్ నీట్‌గా ఫినిషింగ్ రాలేదు. ఎందుకంటే నా దగ్గర చిన్న మిషన్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి నేను చాలా నైట్ అవుట్స్ చేసి మరి నీట్ ఫినిషింగ్ కోసం కస్టమర్‌కి నీట్ సర్వీసింగ్ ఇవ్వాలని చెప్పేసి నేను హెచ్ఎస్డబ్ల్యూని చూస్ చేసుకున్నా లాస్ట్‌లో. కాకపోతే చాలా వెతికాను, సెర్చ్ చేశాను నేను. నెక్స్ట్ వచ్చేసరికంటే మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. సరిగ్గా రెస్పాండ్ కాకపోయేసరికి ఒకవేళ తీసుకున్న తర్వాత సర్వీస్ కరెక్ట్ ఇవ్వలేరనుకోండి వాళ్ళు, మళ్ళీ నాకు ప్రాబ్లమ్ అవుతదని చెప్పేసి నేను వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మాకు బాన్సువాడకు వచ్చేసాను. మళ్ళీ మాకు తెలిసిన సార్‌కి అడిగితే కొన్ని రోజులు సెర్చ్ చేసి తను నాకు కరీంనగర్‌లో శ్రీ వెంకటేశ్వర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళు రమేష్ సార్ నెంబర్ ఇచ్చారు. తర్వాత కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే మధ్యలో. తర్వాత మమ్మీ సీరియస్ ఉండే కొంచెం.
ఓకే,
తర్వాత మళ్ళీ మేము ఇంటికొచ్చిన తర్వాత సార్‌ని కాంటాక్ట్ అయ్యి నెంబర్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడేశాను. సార్‌కి నమ్మకంతోనే నేను ఒకటే రోజు మాట్లాడేశాను. సార్ ఫేస్ చూడలేదు, అసలు ఏం చూడలేదు. అమౌంట్ 5,000 నేను అంటే డిపాజిట్ వేసేసాను అడ్వాన్స్.
advance.
నాకు ఒక 1 వీక్‌లో మిషన్ వచ్చేసింది ఇంటికి. శ్రీ వెంకటేశ్వర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళకి కాల్ చేశాను సార్. చేస్తే రమేష్ సార్ రెస్పాన్స్ బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికంటే నేను అడిగిన క్వశ్చన్స్కి అన్నిటికీ సార్ కరెక్ట్ ఆన్సర్ ఇవ్వడం వల్ల నేను మా సార్ కూడా చెప్పారు కదా, అందుకని చెప్పేసి నేను నమ్మకంతో అడ్వాన్స్ 10,000 వేసేసాను. నెక్స్ట్ మంత్ నాకు 2 డేస్లో నాకు మిషన్ వచ్చేసింది.
ఓకే, సో నెక్స్ట్ 2 డేస్లోనే డెలివరీ ఇచ్చేసారా?
డెలివరీ ఇచ్చేసారు.
సో డెఫినెట్గా మీరు ఆ మిషన్ గురించి వేరే వాళ్ళు చెప్పాక మీరు అక్కడికి వెళ్ళారని చెప్పారు. సో మీకు కావాల్సిన డౌట్స్ కానీ మీకు కావాల్సిన క్వశ్చన్స్ అన్నిటికీ వాళ్ళు ఆన్సర్ ఇచ్చారా HSW team వాళ్ళు?
ఇచ్చారు సార్. ఓన్లీ ఫోన్లోనే మాట్లాడాను. అసలు సార్ని ఫేస్ టు ఫేస్ ఎప్పుడు చూడలేదు.
ఓకే ఓకే,
జస్ట్ నమ్మకంతో నేను అమౌంట్ వేసేసాను. సార్ వాళ్ళు నాకు 2 డేస్లో.
అంటే లైక్ ఇప్పుడు మీరు ఫోన్లో కూడా చాలా క్వశ్చన్స్ అడుగుంటారు కదా మిషన్ గురించి దాన్ని.
మా మామ అన్నారు సార్, నువ్వు అమౌంట్ ఏసేస్తున్నావు. ఒకవేళ మిషన్ ఇవ్వకపోతే నువ్వేం చేస్తావు అని చెప్పేసి అంటే, సరే నేను అమౌంట్ నీ దగ్గర పెట్టేసుకోండి. అంటే మీరు ఇవ్వకండి నాకు. మిషన్ వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టిన తర్వాత ఫిట్ చేసిన తర్వాత ఇవ్వండి అని చెప్పేసి చెప్పాను. మా మామ అన్నారు.
Okay, super, రైట్. సో మీకు కావాల్సిన డౌట్స్ అనేటి HSW team వాళ్ళు అన్ని క్లియర్ చేశారు.
క్లియర్ చేశారు.
సో మీకు నెక్స్ట్ 2 డేస్లోనే డెలివరీ అయిపోయింది. సో వాళ్ళు ఇక్కడికి వచ్చాక సర్వీస్ ఇన్స్టాలేషన్ కానీ మిషన్ ఇన్స్టాలేషన్ చేస్తారు. సో వాళ్ళు ఇన్స్టాలేషన్ అయిపోయాక మీకు టీం వాళ్ళు డెమో ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, including dealer. So demo explanation ఇచ్చేటప్పుడు మీకు ఎలా అనిపించింది? లైక్ డీలర్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు?
ఆ! నెక్స్ట్ డే లేట్ అయిపోయింది సార్. లేట్ అయిపోయింది. ఫిట్టింగ్ అన్నీ సెట్ సెట్ చేసేసి వెళ్ళారు. నెక్స్ట్ డే డెమోకొచ్చారు సార్.
ఓకే,
1 డేలోనే ఫినిష్ అయిపోయింది. ఎందుకంటే నాకు ఆల్రెడీ టచ్‌లో ఉంది కాబట్టి నేను హాఫ్ డేలోనే ఫినిష్ చేశాను. బావుంది సార్.
సో బాగుంది, డెమో బాగుంది.
డెమో బావుంది.
మీకు ఎంత టైం పట్టింది నేర్చుకోవడానికి?
నాకు 1 డే హాఫ్ డే పట్టింది సార్.
హాఫ్ డే పట్టింది.
హ్మ్. హాఫ్ డే పట్టింది.
సో హాఫ్ డేలోనే నేర్చుకున్నారు.
అవును.
Yeah, super. So half డేలో నేర్చుకుని ఒక 2 పర్సన్స్కి ఈరోజు ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తున్నారు.
ఎస్,
అవును.
So super, super, so proud of you. Right. So HSW machine price ఏదైతే ఉందో మీరు డీలర్తో మాట్లాడినప్పుడు, సో మీరు అనుకున్న ప్రైస్ లోపు మిషన్ అనేది వచ్చేసిందా?
వచ్చేసింది సార్.
సో ప్రైస్తో మీరు సాటిస్ఫైగా ఫీల్ అయ్యారా?
చాలా సాటిస్ఫై.
చాలా సాటిస్ఫైగా. సో దాని ద్వారా మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా అనిపించలేదు.
ప్రాబ్లమ్ ఏం లేదు. మాకు అమౌంట్ ఆల్రెడీ అంటే కంఫర్టబుల్‌గానే ఉంది. ప్లస్ వచ్చేసరికంటే నా దగ్గర అమౌంట్ ఉంది కాబట్టి సార్ రాగానే ఫిట్టింగ్ అయిపోయింది. అమౌంట్ ఇచ్చేసాం.
Yeah, super. Yeah, like ఇప్పుడు అంకిత గారు, లైక్ ఇప్పుడు మీరు పాత మిషన్స్ అయితే వాడానని చెప్పారు.
హ్మ్.
సో పాత మిషన్ యూజ్ చేశారు.
అవును. అవును.
సో ఈ HSW ఎంబ్రాయిడరీ మెషిన్ వచ్చాక మీ బ్యాంగిల్ స్టోర్కి చాలా మంది కస్టమర్స్ వస్తారు. సో ఈ మిషన్ వచ్చాక ఎంతమంది కస్టమర్స్ ఇంక్రీజ్ అయ్యారు?
చాలా మెంబర్స్ అయ్యారు సార్.
చాలా మంది కస్టమర్స్ ఇంక్రీజ్ అయ్యారా?
అవును. చాలా విలేజెస్ నుంచి వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికంటే కొత్త కొత్త ఒకరు చైన్ సిస్టమ్ కదా సార్ ఇది లేడీస్ అంటేనే. కంటిన్యూగా వస్తూనే ఉంటది అది. ఫ్లోటింగ్ ఉంటూనే ఉంటది.
సో కస్టమర్స్లో కూడా మీకు చేంజ్ ఓవర్ ఏంటంటే చాలా కనిపించాయి.
ఆ! నీట్ ఫినిషింగ్ ఉంటది. జరీ ఉన్నది. నెక్స్ట్ వచ్చేసరికంటే మనకు అంటే శారీలో జరీ ఉంటది కాబట్టి బ్లౌజ్‌లో జరీ కంపల్సరీ అని చెప్పేసి మ్యారేజెస్ ఇయన్నీ వచ్చేస్తాయి సార్ ఆర్డర్స్.
ఓకే, సో మ్యారేజెస్ అప్పుడు ఇంకా ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి,
ఇంకా ఎక్కువొస్తాయి.
ఎక్కువ వస్తాయి, ఎక్కువ వస్తాయి.
ఇంకెక్కువ వస్తాయి. ఓకే, రైట్. సో సుధాకర్ గారు చెప్పండి, లైక్ ఇప్పుడు వాళ్ళు HSW team వాళ్ళు మీరు అనుకున్న రోజు డెలివరీ ఇచ్చేసారు ఫాస్ట్గానే.
చెప్పండి సార్. అవును
సో ఫాస్ట్ డెలివరీ అయిపోయిన తర్వాత మీకు HSW team వాళ్ళు సర్వీస్ ఇవ్వడం కానీ, మిషన్ ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత సర్వీస్ అనేది వాళ్ళ తరపున మీకు ఎలా అనిపించింది?
సార్, యాక్చువల్గా మిషన్ వచ్చిన తర్వాత డెమో నెక్స్ట్ డే ఇచ్చిర్రు. నెక్స్ట్ డే ఇచ్చిన రోజు నేను లేను యాక్చువల్గా.
ఓకే,
అయితే ఏదో ఒకసారి ఒక ప్రాబ్లం వచ్చింది మిషన్కి. ప్రాబ్లం వచ్చినప్పుడు సార్కి కాల్ చేస్తే, రమేష్ సార్కి కాల్ చేస్తే సార్ సొల్యూషన్ చెప్పిండు.
ఓకే,
చెప్పిన తర్వాత ఏమైంది అని అంటే, సార్ ఎనీ టైం కాల్ చేస్తే కూడా రిటర్న్ చేసి కూడా వీడియో కాల్లో కానీ ఏదైనా సరే కాల్ బ్యాక్ చేసి మేడం ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 10 minutes కానీ మనకు ప్రాబ్లం అయితే ఆ రోజుకి సాల్వ్ అయిపోతుంది అన్నట్టు. ప్రాబ్లం ఏం లేదు, ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం ఏం లేదు. సో మీరు అనుకున్న టైంకి
సర్వీస్లో అయితే 100% బాగుంది.
సో మీకు HSW team service నుంచి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఎస్, ఎలాంటి ప్రాబ్లం లేదు.
సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చాలా happy, full happy, చాలా హ్యాపీ కాదు, full happy.
Full happy, full happy.
Yes
Wow, super. So మీ డీలర్ నుంచి అయితే మీకు సపోర్ట్ ఎప్పుడు ఉంది?
yes, 100%.
100% super sir. Like ఇప్పుడు అంకిత మేడం ఇంత సంపాదిస్తారని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ మిషన్ వచ్చాక. సో సూపర్గా సంపాదిస్తారు. సో ఫస్ట్ ఎర్నింగ్ ఈ మిషన్ ద్వారా అమౌంట్ వచ్చాక అమౌంట్తో ఏం చేశారు?
కార్ తీసుకున్నాను.
ఫస్ట్ అమౌంట్ తోటి
కార్
Car
car తీసుకున్నారు.
తీసుకున్నాం.
purchase చేసుకుంది madam.
Okay,
Yes, car purchase చేసుకుంది.
car తీసుకున్నాను.
నెల మంత్లీ ఈఎంఐ అట్లా పే చేసుకుంటుంది.
రైట్. సో మీ గోల్ ఏంటంటే ఒక కార్ తీసుకోవాలి అని అనుకున్నారు,
కార్ తీసుకోవాలి, తీసుకున్నాం.
తీసుకున్నాము.
తీసుకోవాలనుకున్నారు, ఇప్పుడు తీసుకున్నారు.
Yes yes yes,
Yeah, super. So తీసుకున్నారు అంటే సో ఫైనల్గా మీరు అనుకున్న ఏదైతే ఒక గోల్ ఉందో దానికి రీచ్ అయ్యారు.
ఒక గోల్ రీచ్ అయిపోయాను.
రైట్. ఇప్పుడైతే చాలా అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు, ఎందుకంటే 2 మిషన్స్ పర్చేజ్ చేశారు కదా. సో మంత్లీ ఎంత ఎర్న్ చేస్తున్నారు?
అది మేము చెప్పాం సార్, మా సీక్రెట్ అది.
That's it, secret. Super sir. So మీరు అనుకున్నంత అమౌంట్ అయితే వస్తుంది కదా, హ్యాపీయా?
వస్తుంది వస్తుంది వస్తుంది.
సూపర్, ఫెంటాస్టిక్ సార్.
ఇంకోటి కూడా ఫ్యూచర్లో ఇంకోటి నెక్స్ట్ ఒకటి ఇంకోటి తీసుకునే ప్లాన్లో కూడా ఉన్నాం.
సో ఇంకో machine purchase, super super.
Yes yes yes,
So మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో నేను విన్నాను, మా డీలర్ వాళ్ళు కూడా చెప్పారు డే అండ్ నైట్ మేడం కష్టపడి బ్లౌజెస్ ఇస్తున్నారని.
అవును.
సో మీ ఏదైతే హార్డ్ వర్క్ ఉందో సో డెఫినెట్గా ఈ హార్డ్ వర్క్తో మీరు ఇంకో మిషన్ కూడా పర్చేస్ చేస్తారు.
Yes,
దానికి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ మా HSW team తరఫున.
thank you very much sir, thank you, thank you.
Thank you.
Yes, super. So per day ఎన్ని బ్లౌజెస్ వేస్తున్నారు అంకిత గారు?
2 మిషన్స్ కలిపి 8 వస్తాయి sir.
8 blouses.
అవును.
So super dedication. So 8 blouses అంటే it's not a easy task.
అవును.
So చాలా డే అండ్ నైట్ వర్కౌట్ చేస్తూ సో మీరు అనుకున్న డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి అని వర్క్.
8 బ్లౌజెస్.
సో ఇంత మిషన్ నడిచినా కానీ మీకు ఎక్కడైనా హీటేజ్ కానీ ఏమైనా ప్రాబ్లం వచ్చాయా మిషన్?
ఏ ప్రాబ్లం లేదు సార్.
ఏ ప్రాబ్లం లేదు,
ఏం ప్రాబ్లం లేదు. సో మీకు ఎన్ని అవర్స్ నడిచినా కానీ మీకు ఎలాంటి
8 మంత్స్ నుంచి అయితే ఏ ప్రాబ్లం రాలేదు.
ఏ ప్రాబ్లం.
ఇక రాదు కూడా అనుకుంటున్నాను.
యా, సూపర్. సో అదే ఇంట్రెస్ట్ అదే మూడ్తో మీరు ముందుకు వెళ్తే ఇంకా డెఫినెట్గా ఇంకా చాలా చాలా కష్టపడి ఇంకా బాగా ఎర్న్ చేస్తారు సార్.
ఇంకో విషయం ఏందో చెప్తాను నేను ఒకటి. అది మేడం వేసిన బ్లౌజ్ ఒకటి ప్రింట్ టెస్ట్లకి ఎక్కింది ఆల్రెడీ.
వావ్, ఇలాంటి చెప్పండి, సూపర్. ఇది అసలు గ్రేట్ థింగ్.
నిజంగా చెప్పాలంటే ప్రింటెస్ట్లో.
సో అంత క్రియేటివ్ వర్క్స్ అనేది మిషన్ పైన మేడమ్స్ చేస్తున్నారు.
ఎస్ ఎస్, అవును
సో డెఫినెట్గా ఈ ఇంటర్వ్యూ ఎండింగ్లో క్రియేటివ్ వర్క్ మాతో షేర్ చేసుకోవాలి.
ఓకే.
సూపర్. సో ఇందులో మీ క్రియేటివ్ వర్క్స్ తెలిస్తే లైక్ ఇక్కడ బాన్సువాడలో ఎంతమంది అయితే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు కూడా మీ షాప్కి వచ్చి మీకు విజిట్ అయ్యి మీ దగ్గర క్రియేటివ్ వర్క్స్ బ్లౌజెస్ తీసుకుంటారు కస్టమర్స్.
ఓకే,
ఓకే.
సూపర్. లైక్ ఇప్పుడు చెప్పండి అంకిత మేడం అండ్ సుధాకర్ సార్, మీరంటే మిషన్ పర్చేస్ చేసి చాలా కష్టపడి వర్క్ చేశారు.
అవును.
సో మీలాగా ప్యాషనెట్గా వర్క్ చేయాలి అనుకునే వ్యక్తులకి ఈ మిషన్ మీరు కొన్న తర్వాత అయితే ఎంతో కొంత చూసారు కదా ఎక్స్పీరియన్స్. సో మీరు కొత్త పర్సన్స్కి తీసుకునే వాళ్ళకి సజెషన్స్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు?
సజెషన్ అంటే
ఒక్కసారి మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి కెమెరా.
ఓకే, సార్ సజెషన్ అంటే ఏం లేదు. డబ్బు ఉంది కదా తీసుకుంటామంటే అది fashion కాదు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మనం ఓన్గా క్రియేటివిటీ చేసుకోవాలి. ఓన్గా మీన్స్ ఏంది అని అంటే మనం అప్డేట్ ఏ విధంగా అయితే జనరేషన్లో ఏది నడుస్తుందో, మార్కెట్లో ఏది ఉందో దానికి ఇంకా ఏం చేయాలి అనేది క్రియేటివిటీ చేసుకుంటూ పోతేనే అది fashion అవుతుంది.
Super super. So best suggestion sir. ఎలా అంటే లైక్ ప్యాషనెట్గా వర్క్ చేస్తేనే ఇంకా హార్డ్ వర్క్ దానికి తోడైతే ఇంకా ముందుకు వెళ్తాం.
ఎస్. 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 ఏదో డబ్బులు ఉన్నాయి కదా మిషన్ పెట్టుకుంటాము అని అంటే అది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు తెలిసి అయితే.
ఓకే, సో అలా మనీ వేస్ట్ చేయకుండా దానికి కూడా ఎంతో కష్టపడి ఇంకా ముందుకు వెళ్ళాలి.
అది. ఎస్. Yes.
Super. So Sudhakar గారు, సో మీరు ఫెంటాస్టిక్ చెప్పారు ఆడియన్స్కి, లైక్ కొత్తగా తీసుకునే వాళ్ళకి. సో అంకిత గారు మీరు చెప్పండి, మీలాగా వర్క్ చేసి కష్టపడి చాలా సంపాదించుకోవాలి అనుకునే లేడీస్కి మీరు ఇచ్చే సజెషన్.
సజెషన్ వచ్చేసరికంటే నాలాగానే సేమ్ ఒక 2-3 డేస్ తిరగండి. తిరిగేసి స్టోర్‌కెళ్ళేసి ఒక 2-3 అవర్స్ అక్కడ చూడండి. వర్క్‌ని చూడండి. నీట్ ఫినిషింగ్ చూడండి. మెయిన్ వచ్చేసరికి సర్వీస్ ఎవరు బాగా ఇస్తున్నారో అది చూసుకోండి. వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉందో అనేది చూడండి. చూసిన తర్వాత తీసుకోండి. అమౌంట్ మాత్రం వేస్ట్ చేయకండి. అక్కడ ఆఫర్స్ ఇస్తున్నారు, సిస్టమ్స్ ఇస్తున్నారు అని చెప్పేసి మాత్రం వెళ్ళకండి. అమౌంట్ పెట్టేదాన్ని బట్టి మనం ఇప్పుడు వర్క్ ఏ విధంగా నీట్ ఫినిషింగ్ రావాలి, కస్టమర్‌కి సర్వీస్ బాగా ఇవ్వాలి కాబట్టి మీరు ఏ విధంగా తీసుకుంటారనేది నేనైతే HSW తీసుకున్నాను. చాలా బాగుంది, నా నీట్ ఫినిషింగ్ ఉంది. కస్టమర్స్ చైన్ సిస్టమ్ లాగా వస్తూనే ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ సెకండ్ మిషన్ కూడా తీసుకోవాల్సి వచ్చింది.
లైక్ ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా HSW embroidery తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ మీరు అనుకున్న గోల్స్ కానీ, మీరు అనుకున్న ఫ్యూచర్ ప్లాన్స్ కానీ, మీరు అనుకున్న సర్ప్రైజెస్ కానీ అన్నీ రీచ్ అవ్వాలని మేము త్వరలో కోరుకుంటున్నాము.
Okay, thank you.
Okay. Thank you. Thank you sir. ఇంకొకటి చెప్పాలి. Thank you sir Tapan sir. Wonderful machine నాకు అంటే మా అందరికీ లేడీస్‌కి ఇచ్చినందుకు thank you so much. ఎందుకంటే 24 అవర్స్ జరీ వేసినా కూడా అసలు ఏ మాత్రం కూడా ఒక్కసారి కూడా ఆగకుండా కంటిన్యూగా నడుస్తుంది. అందుకని చెప్పేసి thank you sir.
Super. Thank you madam, thank you sir, thanks ఎలా.
Okay. Thank you sir.
Thank.
నేను చేసిన డిజైన్స్ అన్నీ చూపిస్తాను చూడండి.
చూసారు కదండి మా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ ఎలా ఉన్నాయో. మీకు ఎవరైనా ఏదైనా కావాలనుకుంటే మాది Omkaram computer embroidery, Banswada bus stand ఆపోజిట్లోనే ఉంటుంది. వచ్చి విజిట్ చేయొచ్చు. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ వచ్చి విజిట్ చేయండి. Thank you so much.